ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా గౌరీపట్నం మేరీమాత ఆలయం భక్తులు కోరికలను తీరుస్తూ కుల, మత, ప్రాంతాలకి అతీతంగా పూజలు అందుకుంటారు. ఈ క్షేత్రాన్ని హిందూ క్రిస్టియన్ అనుబంధ రూపంలో నిర్మించడం వల్ల కొబ్బరికాయలు కొట్టడం, తలనీలాలు ఇవ్వడం, లడ్డు, పులిహార ప్రసాదం వితరణ, సంతానం సంతుష్టి కోసం ముడుపులు కట్టుకోవడం, అగరబత్తీలు, కొవ్వొత్తులు వెలిగించడం, మేరీమాతకు చీరల సమర్పణ, నలభై రోజుల దీక్షలు, మోకాలపై మెట్లు ఎక్కడం ఇలా హిందూ సాంప్రదాయానికి అనుగుణంగా ఆలయంలో పూజలు జరుగుతుంటాయి. దీనివల్ల అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలు వారు ఈ క్షేత్రాన్ని ఎక్కువగా దర్శించుకుంటుంటారు.
దివ్య, నేను సామర్లకోట నుంచి వచ్చాము, ఫ్యామిలీతో కలిసి వచ్చాము. ఇక్కడ టెంపుల్ కానీ ఇక్కడ విజిటింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లైక్ హిందూ కల్చర్ లా ఉంది. టెంపుల్స్ కూడా చాలా నీట్ గా ప్రశాంతంగా కూర్చోడానికి అన్ని చాలా బాగున్నాయి. ప్లస్ ఇక్కడ ప్రే చేసుకుంటే మన కోరికలు అన్ని కూడా తీరుతాయి అంట. సో మేము చాలా సార్లు వచ్చాము. ఇప్పుడు కూడా మా ఫ్యామిలీతో పాటు వచ్చాము. జస్ట్ అలా అన్ని పీస్ ఆఫ్ మైండ్ కోసం వచ్చాము. Thank you.
పుణ్యక్షేత్రంలో అఖండ పంతొమ్మిది వందల తొంభై రెండు అప్పటి డైరెక్టర్ దివంగత ఆర్గన్ ఫాదర్ ప్రారంభించగా రెండు వేలలో పనులు పూర్తయ్యాయి. ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ ఏడాది పుణ్యక్షేత్రం మహోత్సవాలతో పాటు అఖండ దేవాలయ వేడుకలు కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ ఆలయానికి ప్రస్తుతం సెలవుల నేపథ్యంలో ఎక్కువగా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది.
పరలోక తండ్రి నాయన, నాయన నాయన మరి మేము చాలా దూరం నుంచి వచ్చాము తండ్రి. మరి కే నాయకుపల్లి నుంచి వచ్చాము తండ్రి నాయన. ఈ మరియమ్మ కొండ అంటే చాలా ఇష్టం మరి మాకు. దేవుని నమ్ముకున్న బిడ్డలం మేము. ప్రభువా, మా కుటుంబం అంతా వచ్చి ఉన్నాము మేము. మమ్మల్ని రక్షించాలని, దేవుడు రక్షించాడని, మనవాళ్ళు రక్షించారని నాయన. నాయన కొడుకులు మార్చాలి, కోడళ్ళు మార్చాలా, నా మనవళ్ళు మార్చాలా, నా మనవలు చదువులు నాయన విద్య బుద్ధులు ఇమ్మని నాయన, మంచి బుద్ధులు ఇమ్మని నేను కోరుకుంటున్నాను. ఆ ప్రభువుని అడుగుతున్నాను. ప్రభువా, పరిశుద్ధుడా తండ్రి, నాకు కూడా ఆరోగ్యం, శక్తిని, బలాన్ని ఇమ్మని నాయన.